హలో ఎవ్రీవన్, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను కూడా బాగున్నానండి. మీరు బాగుండాలని మనస్ఫూర్తిగా అయితే కోరుకుంటున్నాను. ఈ వీడియో వచ్చి ఫ్రైడే రోజు అండి. ఫ్రైడే రోజు ఉప్పు దీపం ఎలా పెట్టుకున్నాను, అసలు పెట్టుకోవడం వల్ల ఏంటి లాభము అనేదంతా మీతో షేర్ చేసుకుంటున్నానండి. అందరూ తప్పకుండా వాచ్ చేయండి ఫ్రెండ్స్. మన వీడియో చూసినంటే చిన్న లైక్ అయితే ఇవ్వండి. మా ఒక లైక్ ఇవ్వడం వల్ల ఏంటంటే ఫ్రెండ్స్, మరి కొంతమందికి మన వీడియో అయితే రీచ్ అవుతుంది. అలాగే మన ఛానల్ కొత్తగా ఎవరైనా చూసినా ప్లీజ్ సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. ఇంకా వీడియోలోకి వెళ్ళిపోదాం, వచ్చేయండి. ముందుగా అయితే నేను మార్నింగ్ లేచిన వెంటనే ఇల్లంతా నీట్గా శుభ్రం చేసుకున్నానండి. ఇంకా నైటే నేనైతే స్టవ్ అది క్లీన్ చేసుకున్నాను. గిన్నెలు అవి నీట్గా క్లీన్ చేసుకుని పెట్టుకున్నాను. ఎందుకంటే మార్నింగ్ లేచి ఇంకా అడవడి అడవడిగా ఉంటుందని చెప్పి నైటే చేసుకున్నానండి. ఇంక స్నానానికి అని చెప్పి వేడి నీళ్ళు పెట్టుకున్నాను. స్నానం చేసి వచ్చాకైతే పిల్లల క్యారేజ్ ఉంటుంది కదండి, ఇంక మార్నింగే ఒకవైపు రైస్ ఒకవైపు పప్పు పెట్టేసుకున్నానండి. ఇంకా అవి స్టవ్ మీద పెట్టుకుంటే ఇంకా పక్క పూజ పనులు అయితే నేను చేసుకుంటున్నాను. ముందుగా అయితే పెద్ద ప్రమిద అయితే తీసుకోవాలండి. ప్రమిదకి అయితే నీట్గా పసుపు రాసుకోవాలి. ఇంకా తర్వాత నెక్స్ట్ ఇత్తడి ప్లేట్ ఉంటుంది కదండి, ఆ ఇత్తడి ప్లేట్ కూడా మనం కుంకుమ బొట్టుతో బాగా నీట్ బొట్లు పెట్టుకోవాలండి. అలా చుట్టూ నీట్గా బొట్లు పెట్టుకున్నాక ఆ ప్రమిద మీద మనం ఆ ప్లేట్ మీద ప్రమిద అయితే పెట్టుకోవాలండి. ఆ ప్లేట్ మీద పెట్టాలండి, కిందనైతే పెట్టుకోకూడదు మనం ఉప్పు దీపం ఎప్పుడూను. ఇప్పుడు ఆ ప్లేట్ మీద ఈ ప్రమిద అనేది పెట్టుకొని ప్రమిద నిండా ఉప్పుగళ్ళు ఉంటాయి కదండి, ఉప్పుగళ్ళు అయితే దాని నిండా వేసుకోవాలి. అలా వేసుకున్నాక దాని మీద ఒక చిన్న ప్రమిద అయితే పెట్టుకోవాలండి. ఆ చిన్న ప్రమిద పెట్టుకున్నాక అందులో చిన్న పసుపు, చిన్న కుంకుమ, అక్షంతలు అయితే వేసుకోవాలి. వేసుకున్నాక దాని మీద ఇంకా చిన్న ప్రమిద అయితే పెట్టుకోవాలండి. మళ్ళీ చిన్న ప్రమిదకు నీట్గా బొట్లు అయితే పెట్టుకోవాలి. పసుపు కుంకుమతో బొట్లు పెట్టుకోవాలి. ఇంకా నీట్గా పెట్టుకున్నాకైతే పువ్వులతో అలంకరణ చేసుకోవాలండి. మనం ఉప్పు కళ్ళు వేసాం కదండి, ఆ ఉప్పు కళ్ళు కనిపించకుండా నీట్గా పువ్వులు అయితే అలంకరణ చేసుకోవాలి. నేను చూడండి ఇలా ప్లేట్లోను మళ్ళీ ఉప్పు ప్రమిదలోను ఇలా పువ్వులతో అయితే డెకరేషన్ అయితే చేసుకున్నాను ఫ్రెండ్స్. ఇలా మన ఉప్పు దీపం పెట్టడం వల్ల యూజ్ ఏంటంటే ఫ్రెండ్స్, మన ఇంట్లో ఉన్న నెగిటివ్ ఎనర్జీ అంతా పోయి పాజిటివ్ అనేది వస్తుందండి. చాలా అంటే చాలా మంచిదండి ఉప్పు దీపం ఇంట్లో వెలిగించడం వల్ల. మన ఇంట్లో ఎటువంటి సమస్యలు ఉన్నా సరే ఇలా ఇన్ని వీక్స్ అని చెప్పి మనం మనసులో కోరిక కోరుకొని చేయాలండి పూజ అనేది. నేనైతే పూజ అయితే ఇలా సింపుల్గా అయితే ఉప్పు దీపం అనేది మా ఇంట్లో అయితే చేసుకున్నాను ఫ్రెండ్స్. నేను చాలాసార్లు ఈ పూజ అయితే చేశాను, నాకైతే రిజల్ట్ అయితే కనిపించిందండి. మీరు కూడా నమ్మకంతో ఈ పూజ అనేది చెయ్యండి, తప్పకుండా రిజల్ట్ అనేది కనిపిస్తుంది. ఓకేనా ఫ్రెండ్స్, బాయ్ బాయ్.